నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు కెనరా బ్యాంకు ఆధునీకరణ పనులు శుక్రవారం Tirupati circle head I Panduranga Mityanta Nellore regional assistant manager Adari Nagaraju ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బ్రాంచ్ మేనేజర్ శివకుమార్ మాట్లాడుతూ బ్యాంకు టర్నోవర్ ప్రస్తుతం కోటి తొమ్మిది లక్షలు ఉన్నట్లు తెలిపారు. అదేవిధంగా వ్యవసాయం, ఇతర రుణాలకు నూట ఇరవై ఆరు కోట్లు అందజేసినట్లు తెలిపారు. బ్యాంకు ద్వారా అనేక పొదుపు పథకాలు అమలవుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ నాగరాజు మాట్లాడుతూ ఖాతాదారులకు ఆధునిక వసతులు కల్పించే క్రమంలో బ్యాంకులను ఆధునీకరణ చేయడం జరుగుతుందన్నారు. లింగ సముద్రం, కావలి కేంద్రాల్లో బ్యాంకుల్లో ఆధునిక వసతులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. నలభై ఐదు సంవత్సరాల చరిత్ర గల కోడూరు బ్యాంకుకు ఖాతాదారుల అభిమానం మరువలేనిదని పేరు పేరున అందరినీ పలకరించి అభినందనలు తెలిపారు. పొదుపు గ్రూపులకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా బ్యాంకులో లాకర్ సదుపాయంతో పాటు ఏటీఎం పునరుద్ధరించాలని ఖాతాదారులు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. మొదట బ్యాంకు ఉన్నతాధికారులకు స్థానిక బ్రాంచ్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ మేనేజర్ శివకుమార్, సహాయ మేనేజర్ భరత్, శిరీష, విరుకానిపల్లి తెలుగుదేశం నేత గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, వెంకన్నపాలెం మాజీ సర్పంచ్ దుంపల ఏసోబు, కోడూరు మాజీ సర్పంచ్ ఊటకూరు శ్రీనివాసులు, రాజేష్, చంద్రశేఖర్, సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు.
శాంక్షన్ చేసినది రెనోవేషన్. మీకు సార్ ఎవరంటే Tirupati circle general manager I P Mitandaya sir, I Panduranga Mitandaya sir. Sir మన Nellore R O regional head Adari Nagaraj sir, myself Shivakumar, మేము బ్రాంచ్ హెడ్. మన బ్రాంచ్ బిజినెస్ పరంగా కానీ మన బ్రాంచ్ యొక్క అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని మనకి నెల్లూరు వాతావరణం తగ్గట్టు అనుకూలంగా కానీ ఇంట బ్రాంచ్ ఇంటీరియర్ ప్లస్ ఏసీలు మనకి సారు శాంక్షన్ చేశారు. సారు తిరుపతి నుంచి వచ్చారు మన బ్రాంచ్ ఇనాగ్రేషన్ గురించి. సో ఇంతకుముందు మీకు చెప్పిన విధంగా మన బ్రాంచ్లో వివిధ రకమైన సదుపాయాలు ఉన్నాయండి. డిపాజిట్స్ కానీ, రుణములు కానీ, ఏ విధమైన కానీ, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ ఏవైనా కానీ మనకి ఏ విధమైన బ్యాంకింగ్ సదుపాయం కావాలన్నా కానీ మనకు అందుబాటులో ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టిన ఇన్సూరెన్స్ స్కీము కూడా ఉన్నది. మనకి సురక్షా బీమా యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన ఉంది. సో అవన్నీ మనకి ఎటువంటి ఏమైనా బ్యాంక్ సదుపాయాలు అయినా కానీ మన బ్యాంక్ నందు అన్ని సదుపాయాలు అవైలబిలిటీలో ఉంటాయండి. మీరు ఏ విధమైన బ్యాంకింగ్ అవసరం ఉన్నా కానీ మన బ్రాంచెస్ సంప్రదించండి.
ఒకటి ఓపెన్ చేసాము. ఇట్లాగే రెనోవేషన్ ఒకటి స్టార్ట్ చేసాం, సెపరేట్ దాంట్లో చేయించామంటే ఇంకోటి కావలిలో కూడా ఒక బ్రాంచ్ అట్లాగే రెనోవేషన్ చేయించాము. అదే ఇప్పుడు చెప్పిన ఉద్దేశం అదేంటంటే మొత్తం బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో రూరల్, సెమీ అర్బన్ అని కాకుండా ప్రతి బ్రాంచ్ ప్రాంగణం బాగుండాలి అని చెప్పేసి రెనోవేషన్ కార్యక్రమం దిశగా వెళ్తా ఉన్నాము. అన్ని బ్రాంచ్ల్ని కూడా మేము రెనోవేట్ చేస్తా ఉన్నాం లేదా షిఫ్ట్ చేస్తున్నాం. అండ్ ఏసీ కూడా కంప్లీట్గా ఇస్తున్నాము ప్రతి దాని ప్రతి నార్మల్గా ఏంటంటే సిటీ బ్రాంచెస్లో చేస్తూ ఉంటారు, బట్ అట్లా కాకుండా ప్రతి బ్రాంచ్ రెనోవేషన్లోని, ప్రతి బ్రాంచ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లోను మన సార్ మన సపోర్ట్ ఉంటుంది. సో దాని ప్రకారంగానే మన కోడూరు బ్రాంచ్ కూడా రెనోవేషన్ చేయడం జరిగింది. It is good, like customers ambience బాగుంటే సో వాతావరణం బాగుంటుంది, కొంచెం బిజినెస్ పెరిగేదానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. వచ్చే మేనేజర్ క్యాబిన్ కూడా. సో ఓవరాల్ ప్రెమిసెస్ అంతా ఎప్పుడు కూడా ఏంటంటే కస్టమర్ మనకి దేవుడు, కస్టమర్ లేనిదే మనకి బిజినెస్ లేదు first of all. So customer మనం సర్వీస్ ఇస్తున్నాము, ఇన్ the ambience పరంగా కూడా మనం మెరుగుపరిస్తే ఇంకొంచెం మన బిజినెస్ కూడా మన బిజినెస్ కూడా తోడ్పడుతుంది. అండ్ ఈ ఈవేళ ఈ కార్యక్రమానికి ఎంతమంది వచ్చారు అంటే దాని ద్వారా అర్థమవుతుంది మన కస్టమర్ సర్వీస్ కోడూరు బ్రాంచ్ ఎట్లా ఇస్తుందో. ఇంకా ఇంకా మెరుగైన సర్వీస్ ఇవ్వడానికి మేము ఆ, ప్రయత్నిస్తాము, ఖచ్చితంగా ఇస్తాము. Thank you అండి, thank you all once again, thank you.
Sir గారికి, ఇతర స్టాఫ్ సభ్యులకు, కోడూరు ప్రజలకు, మా కస్టమర్స్కు అందరికీ స్వాగతం అండి. ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మీరే అన్నారు సార్, ఇప్పుడు ఈ ఇది చేశాక ఇప్పుడు మాకు బ్యాంక్ అనే బాగా ఫీలింగ్ కలిగిందని చాలామంది మాతో ఎక్స్ప్రెస్ చేశారు. ఈ భావన చాలా మందిలో ఉండబట్టే సార్ జిఎం అవ్వంగానే ఆయన సర్కిల్ కింద ఉన్న ఇట్లాంటి ఎన్నో బ్రాంచెస్ని ఇలా నూతనంగా మార్చారు. అందుకు ఆయనకి మనం కృతజ్ఞత అందరి అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయనతో పాటు మా రీజనల్ సెట్ సార్ కూడా లాస్ట్ విజిట్లో వచ్చినప్పుడు బ్రాంచ్ అంతా చెక్ చేసి ఫస్ట్ వర్డ్లోనే రెనోవేషన్ అని శాంక్షన్ చేస్తారు. వితౌట్ సీయింగ్ ఎనీథింగ్, అంటే ఇతరవేవి చూడకుండా ఇదే అదే ఇబ్బంది లేదు, ఇమ్మీడియట్గా రెనోవేషన్ చేయాలి అని చెప్పి పెద్ద ప్రాతిపదికన చేశారండి. ఇది కూడా రెండో మేనేజర్ సపరేట్గా క్యాబిన్స్, కౌంటర్స్, ప్రజలు ఈ ఏరియాలో హ్యూమిడిటీ ఎక్కువ, తాపం ఎక్కువ కాబట్టి ఏసీస్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మిగతా ఇప్పుడు కస్టమర్స్ రిక్వెస్ట్ చేసిన విధంగా కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇదంతా చేసినందుకు, ఇంత తొందర కాలంలో మనకు చేసినందుకు, మన కోడూరు ఉండే కస్టమర్స్కి ప్రజలకి ఇబ్బంది లేకుండా చేసినందుకు మా బ్రాంచ్ తరఫున మా జనరల్ మేనేజర్ అయినటువంటి పాండురంగ సార్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు మా నాగరాజ్ సార్, మా రీజనల్ హెడ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. స్వస్తి.